మనోహరి గదిలోకి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటే ఏమైంది మను అని చిత్ర అడుగుతూ ఉంటుంది. అంజు నా కూతురు, అంజు అరుంధతి అమర్లకి పుట్టిన కూతురు కాదు అని మనోహరి చెప్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అంజు నీ కూతురా అని చిత్ర అడగడంతో అవును అంజు నా కూతురే అన్న డౌట్ నాకు వచ్చేసింది అని జరిగిన విషయం మొత్తం కూడా మనోహరి చెప్తూ ఉంటుంది. అంటే మనలా ఇంకో బిడ్డ అనాథ కాకూడదని నీ కూతురిని తీసుకువచ్చి తన కూతురులా పెంచిన అరుంధతినా, అంత మంచి దేవతనా నువ్వు ప్రాణాలు తీసి చంపేసింది అని చిత్ర అంటూ ఉంటే వెంటనే మనోహరి చిత్ర గొంతు పట్టుకుని నులిమేస్తూ ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, అరుంధతి దేవతనా, నా జీవితాన్ని లాక్కున్న రాక్షసి అది, అందుకు నేను వేసిన శిక్ష దానికి చావుని ఇచ్చాను, అది కూతుర్ని పెంచిన దేవత కాదు, అది నా జీవితాన్ని లాక్కున్న రాక్షసి, ఇంకోసారి ఇలా మాట్లాడావనుకో నీ ప్రాణాలు తీసేస్తా అని గొంతు నులిమేస్తూ ఉంటే మను ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడను, ప్లీజ్ వదిలేయ్ వదిలేయ్ అని చిత్ర వేడుకుంటూ ఉంటుంది. నీ కూతురని తెలిసే దత్తత తీసుకుందా అని చిత్ర అనడంతో నా కూతురని దానికి తెలిసే ఛాన్సే లేదు, అయినా ముగ్గురు ఉండగా నలుగురో బిడ్డని కనే ఛాన్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా అంజు నా కూతురే అని మనోహరి చెప్తుంది. అయితే ఆధారాలు ఉన్నాయా అని చిత్ర అడగడంతో ఎలాంటి ఆధారాలు లేవు, అమరేమో ఖచ్చితంగా నా కూతురే అని చెప్తున్నాడు, చచ్చిన అరుంధతి చెప్పినా కూడా వినేవారు లేరు కదా, ఇప్పుడు ఎలాగో అది ప్రాణాలతో లేదు, కానీ అంజు మాత్రం ఖచ్చితంగా నా కూతురే అని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మనోహరి అనడంతో అంటే DNA test చేస్తే సరిపోతుంది కదా అని చిత్ర అంటుంది. అవును కదా, DNA test కదా, thank you, thank you so much Chitra అని మనోహరి అనడంతో రిజల్ట్ వచ్చిన తర్వాత thanks చెప్పు, ఇప్పుడెందుకులే అని చిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే మనోహరి రణవీర్కి కాల్ చేసి ఆ రోజు మనం DNA test కోసం హాస్పిటల్కి వెళ్ళాం కదా, అప్పుడు నువ్వు ఫేక్ DNA report కావాలని డాక్టర్తో నువ్వు మాట్లాడావా అని మనోహరి అనడంతో నేనే మాట్లాడలేదు, నువ్వే మాట్లాడావనుకున్నానే అని రణవీర్ అంటాడు. లేదు, నేను అపాయింట్మెంట్ మాత్రమే తీసుకున్నాను, నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, అంటే ఆ రోజు వచ్చింది నిజమైన DNA రిపోర్టా, అంటే అంజు మన కూతురేనా అని మనోహరి అనడంతో ఏమో నేను అమర్ మాటల్నే నమ్ముతున్నాను, అంజు నా కూతురని నమ్మలేకపోతున్నాను, ఏది ఏమైనా ఆధారాలు కావాల్సిందే అని రణవీర్ అనడంతో అయితే నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళు, అది ఒరిజినలా ఫేకా అన్నది తెలుసుకో అని మనోహరి అంటుంది. అలాగే అంటూ రణవీర్ లాయర్ నేరుగా హాస్పిటల్ దగ్గరికి వచ్చి డాక్టర్ని గారిని కలవాలి అని అడగడంతో ఆయన చాలా బిజీగా ఉన్నారు, ఇప్పుడు అపాయింట్మెంట్ కుదరదు అని అక్కడున్న స్టాఫ్ చెప్తూ ఉంటారు. పద లాయరు అని నేరుగా అటుగా డాక్టర్ వెళ్తూ ఉంటే రణవీర్ వెళ్తూ ఉంటాడు. సార్ సార్ ఆగండి సార్ అని వాళ్ళు ఎంత చెప్తున్నా కూడా వినకుండా, సార్ మేము ఆ రోజు ఒక పాపను తీసుకుని DNA టెస్ట్కి వచ్చాం కదా గుర్తుందా అని అడుగుతూ ఉంటారు.
ఆ అవును గుర్తుంది, ఏంటి చెప్పండి అని ఆ డాక్టర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే డిఎన్ఏ రిపోర్ట్ని చూపించి ఇది ఫేకా ఒరిజినలా అని అడగడంతో ఒరిజినల్ అని డాక్టర్ చెప్తాడు. అంటే ఆ పాప మా రణవీర్ కూతురేనా అని లాయర్ అడగడంతో కాదు అని డాక్టర్ చెప్తాడు. అదేంటి ఇది ఒరిజినల్ అని చెప్తున్నారు, మరి ఆ పాప నా కూతురే కదా అని రణవీర్ అడుగుతుంటే అది కాదండి, మీరు ఒరిజినల్గా ఉండాలని చెప్పారు కదా, అందుకే మేము ఒరిజినల్ సర్టిఫికెటే ఇచ్చాము. ఆ అంజు పాప మీ కూతురు కాదు, లెఫ్టినెంట్ అమరేంద్ర గారి కూతురు అని డాక్టర్ చెప్పడంతో అంటే ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ కావాలని నేను మీకు అసలు చెప్పనే లేదు కదా అని రణవీర్ అంటాడు. ఆ రోజు మీరు అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు చెప్పారు కదా సార్, ఏంటి మర్చిపోయారా? లెఫ్టినెంట్ అమరేంద్ర గారి కూతురు ఆ పాపని మాకు ముందే తెలిసిపోయింది. ఇలాంటివి మా హాస్పిటల్కి వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఆయన మాకు ఫోన్ కూడా చేశారు, ప్లీజ్ వెళ్ళండి అని డాక్టర్ చెప్పడంతో అలాగే అని రణవీర్ లాయరు వెళ్ళిపోతారు. ఆల్రెడీ అమర్ డాక్టర్ వెనకాలే నిలబడి ఇదంతా గమనించుకుంటూ ఉంటాడు. రణవీర్ హాస్పిటల్కి రావడానికి ముందే అమర్ రాథోడ్ ఇద్దరు ఆ డాక్టర్తో మాట్లాడి ఉంటారు. కొన్ని రోజుల క్రితం రణవీర్ నా కూతురుని తీసుకొచ్చి తన కూతురిగా రిపోర్ట్ తీసుకువెళ్ళాడు. అది ఒరిజినల్ కాదు అని చెప్పాలి, ఫేక్ అని చెప్పాలి అని ఇది నా తరపున రిక్వెస్ట్ కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తారనే అనుకుంటున్నాను అని అమర్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. దాని ప్రకారమే ఇప్పుడు ఈ డాక్టర్ కూడా రణవీర్కి అంజు తన కూతురు కాదని అబద్ధం చెప్పి ఉంటాడు. సార్ మీరు కేసు చేసినట్టే రణవీర్ మొట్టమొదట హాస్పిటల్కే వచ్చాడు సార్ అని రాథోడ్ అనడంతో అవును రాథోడ్, రణవీర్ ఇంకా డౌట్గానే ఉన్నాడు. నేను మాత్రం అంజు నా కూతురే అని రణవీర్ పూర్తిగా నమ్మి వరకు ఈ పోరాటాన్ని ఆపను అని అమర్ చెప్తూ thank you doctor, thank you so much ఈ హెల్ప్ చేసినందుకు అని డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అమర్ రాథోడ్ బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక చీకటి పడడంతో ఆరు గెంతులు వేస్తూ ఉంటుంది. మా ఆయన చూసారా ఎంత బాగా కవర్ చేసేశారో, అంజు మా కూతురే అని వాళ్ళని ఎలా నమ్మించారో గుప్తా గారు, నాకు ఎంత సంతోషంగా ఉందో అని ఆరు గెంతులు వేస్తూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు, నేను ఇంత సంతోషపడుతుంటే మీరేమీ మాట్లాడరేంటి? మాట్లాడండి, మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాను, మాట్లాడండి అని ఆరు అంటూ ఉంటుంది. వద్దులే బాలిక, నేనేం మాట్లాడినను అసలు నీకు నచ్చదు కదా అని గుప్తా గారు అంటే, అయ్యో యూజ్ చేసుకోండి గుప్తా గారు, నేను ఫ్రీడమ్ ఇచ్చానని చెప్పాను కదా, ఏదైనా మాట్లాడండి అని ఆరు అంటుంది. నువ్వు ఇంత మాత్రానికే ఇంత సంతోషపడుతున్నావు, మీ పతిదేవుడు ఏమి చేసినను వారిరువురు అయితే అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అప్పుడే వదలరు అని గుప్తా గారు అంటూ ఉంటే, బా ఆపండి గుప్తా గారు ఆపండి, మీరు మంచి మాట్లాడమంటే మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు అని ఆరు అంటుంది. అయ్యో దీనికే నువ్వు ఇలా మాట్లాడితే ఇక్కడ జరిగే సంఘటనని చూస్తే నువ్వు ఇంకెలా మారిపోదువో అని గుప్తా గారు అంటూ ఉంటాడు.
ఏం జరుగుతుంది అని ఆరు అడగడంతో, అంటే నీవు వీక్షించుటయే లేదా అని గుప్తా గారు అంటారు. నాకేమీ కనపడట్లేదే లోపల అని ఆరు అంటుంది. అవునా, అయితే చూడుము ధూమ్ తక అని మంత్రం వేయడంతో బాగి వాళ్ళ బెడ్రూమ్ కనిపిస్తూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఏంటి ఇలా డెకరేట్ చేసి ఉన్నారు మల్లెపూలతో అని ఆరు షాకింగ్గా అడుగుతూ ఉంటే, నువ్వు దానికే అలా మాట్లాడితే ఎలా బాలిక, ఇక్కడ చూడుము అని ధూమ్ తక అంటూ మనోహరి మల్లెపూలతో ఇంకో బెడ్ని రెడీ చేస్తూ ఉంటుంది. అదేంటి మల్లెపూలెందుకు బెడ్పై అలా డెకరేట్ చేస్తోంది మనోహరి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ కార్యం కోసమే అని గుప్తా గారు చెప్తారు. అదేంటి చిత్ర వినోద్ల కార్యం జరగకూడదని చెప్పారు కదా, అదే ఆయన భాగ్యల కార్యం తర్వాతే అని చెప్పారు కదా అని ఆరు అనడంతో, ఓహో నీకు అస్సలు అర్థం కావడం లేదా, అయితే ఇప్పుడు చూడుము అని గుప్తా గారు మళ్ళీ మంత్రం వేస్తారు. చిత్ర దగ్గర ఉండి శోభనం కోసం బాగీని మంచి శారీలో రెడీ చేస్తూ పువ్వులు తలలో పెడుతూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఇందాక చూసిన విజన్కి ఇప్పుడు విజన్కి అస్సలు ఏమీ పొంతనే లేదు. అసలు భాగ్యం ఆయన కార్యానికి మనోహరి బెడ్ని రెడీ చేయడం ఏంటి, చిత్ర వినోద్ల బెడ్ కాదా అది, మనోహరి దగ్గర ఉండి వాళ్ళ గదిని రెడీ చేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని ఆరు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ముందు ముందు ఇంకా ఇంకా ఎక్కువగా జరుగును, వీక్షించుము బాలిక అని గుప్తా గారు అంటారు. చిత్ర దగ్గర ఉండి బాగీని రెడీ చేసి, నా అంత కాకపోయినా పర్వాలేదులే, బాగానే ఉన్నావు, నువ్వు మాత్రం ఈరోజు ఖచ్చితంగా మీరిద్దరూ దగ్గరైపోవాలి అని చిత్ర అంటూ ఉంటుంది. ఏంటి దగ్గరైపోవాలా అని బాగి అడుగుతూ ఉంటే, మరి అందుకే కదా నిన్ను ఇలా అలంకరించింది, అసలు మాదంటే లవ్ మ్యారేజ్, పెళ్ళైన తర్వాత దూరం దూరంగా ఉండడం అంటే ఎంత కష్టమో నీకేం తెలుసు, మీది లవ్ మ్యారేజ్ కాదు కదా అని చిత్ర అంటే, మా మధ్య కూడా ప్రేమ ఉంది అని బాగి అంటుంది. అయితే ఆ ప్రేమ ఎంతవరకు ఉందో ఈరోజు ఒక్కటైపోయి అప్పుడు చూపించు అని చిత్ర అంటుంది. ఆ సరే సరే అలాగేలే అని బాగి అంటూ ఉంటుంది. నా కర్మేంటో, అమర్ బాగీల శోభనం కోసం నేను గదిని డెకరేట్ చేయడం ఏంటో అని మనోహరి తల పట్టుకొని అలా డెకరేట్ చేస్తూ ఉంటుంది. అయ్యయ్యో అంటూ ఆరు బాధపడుతూ ఉంటే, ఏంటి బాలిక, వారిరువురిని దగ్గర చేయడానికి నువ్వే ప్రయత్నించితివి కదా, ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అని గుప్తా గారు అంటూ ఉంటే, అంటే నేను ప్రయత్నించిన విషయం నిజమే, కానీ ఇప్పటికిప్పుడు అంటే ఆయన ఏమనుకుంటారు, మెట్టు మెట్టు ఎక్కించాలి అని ఆరు అంటుంది. ఇప్పుడు మీ పతిదేవుడు వస్తాడు, నువ్వే అడుగుము అని గుప్తా గారు చెప్తారు. రాథోడ్, ఇవాళ నేను పడుకునేసరికి చాలా లేట్ అవుతుంది, ఉదయాన్నే నువ్వు తొందరగా రాకు, 10 తర్వాత రా, ఓకేనా? ఒకవేళ ముందు వచ్చినా కూడా నాకు ఫోన్ చేయకు, నేను రెడీ అయిన తర్వాత నేనే ఫోన్ చేస్తాను అని అమర్ ఫోన్ చూసుకుంటూ లోపలికి వెళ్ళడంతో, ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. నేరుగా అమర్ గదిలోకి వెళ్ళగానే, ఏంటి మనోహరి ఈ డెకరేషన్ అంతా ఏంటి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అమర్ అడగడంతో, అంటే ఈరోజు కార్యం కదా అని మనోహరి చెప్తుంది. చిత్ర వినోదుల కార్యాన్ని వాళ్ళ గదిలో పెట్టాలి కానీ మా గదిలో పెట్టడం ఏంటి అని అమర్ అంటూ ఉంటే, ఇది మీ కార్యం కోసమే అమర్, ముందు మీ కార్యం జరగందే వాళ్ళ కార్యం జరగడానికి వీల్లేదని చెప్పారు కదా అని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి ఏం మాట్లాడుతున్నావు? కార్యం అంటే ముందు మేము మేము మాట్లాడుకుంటాం కదా, నాకు తెలియకుండా నువ్వు ఇలా డెకరేట్ చేయడం ఏంటి? వాళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వు చేసేయడమేనా అని అమర్ అంటూ ఉంటాడు. అంటే అమర్, చిత్ర కోసం నేను ఇదంతా చేస్తున్నాను, నాకు కూడా చాలా బాధగానే ఉంది ఇలా చేయడం కోసం, అన్నీ కలిసి వచ్చి ఉంటే ఈ ప్లేస్లో నేను కదా ఉండాల్సింది అని మనోహరి అనడంతో ఇది తిరిగి తిరిగి ఇక్కడికే వస్తుంది అని బయట నుండే చూస్తున్న ఆరు గుప్తా గారితో చెప్తూ ఉంటుంది. నువ్వేదైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళతోనే మాట్లాడు అమర్, ఇదిగో రెడీగా అని పట్టుపంచ లాల్చి ఇచ్చి చేతిలో పెడుతుంది. పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. చూసారా గుప్తా గారు, మా ఆయనకి అసలు కార్యానికి ఏర్పాటు చేస్తున్నట్లు అస్సలు ముందే తెలియనే తెలీదు, మా ఆయన చాలా మంచివారు అని ఆరు అంటే, అటులనా, ఆ మాట అటు చూసి మాట్లాడుము అని గుప్తా గారు చెప్పడంతో అక్కడ అమర్ పట్టుపంచ లాల్చి వేసుకుని రెడీ అవుతూ ఉండడంతో ఆరు మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది.